కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటన గురించి సమాచారం అందగానే హుటాహుటిన హోంమంత్రి అనిత, ఎస్పీ విక్రాంత్ పాటిల్ అక్కడ సంఘటన స్థలానికి చేరుకున్నారు. అక్కడి నుంచి పూర్తిగా అక్కడ స్థానికుల నుంచి కావచ్చు, స్థానిక అధికారులు, పోలీసుల నుంచి సమాచారాన్ని సేకరించినట్టు పరిస్థితుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తిగా వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఇప్పటికే 16 బృందాలను కూడా ఏర్పాటు చేశామని చాలా స్పష్టంగా హోంమంత్రి అనిత చెప్పారు. కానీ ఇప్పుడు విచారణ చేస్తున్న కొద్దీ కొన్ని కీలకమైనటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. ఇద్దరు డ్రైవర్లు కూడా తమ అదుపులోనే ఉన్నారని చెప్పి ఎస్పీ విక్రాంత్ పాటిల్ చెప్పారు. అయితే డ్రైవర్లను ప్రాథమికంగా విచారించినప్పుడు కొన్ని షాక్ అయ్యే వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అయితే ఒక డ్రైవర్ చెప్తా ఉన్నాడు, ప్రమాదానికి సంబంధించి మేము ఆ బైక్ని ఢీ కొట్టలేదు, మేము బైక్ని ఢీ కొట్టగానే బైక్ వచ్చి బస్సు కిందకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆ బైక్ని అతను బైక్ రైడ్ చేస్తుండగా మేము ఇట్లా వెనక నుంచి వచ్చి ఏమీ కొట్టలేదు, ఢీ కొట్టలేదు అని చెప్పి చాలా స్పష్టంగా ఆ డ్రైవర్ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏం జరిగిందని ఆయన మాటల్లో ఏం చెప్పాడంటే, ఆల్రెడీ బైకు రోడ్డు మీద పడిపోయి ఉంది, మేము ఆ బైక్ని ఢీ కొట్టే ముందే ప్రమాదం జరిగి ఉంటుంది, ప్రమాదం జరిగి అతను రోడ్డు పక్కన పడిపోయి ఉన్నాడు, ఆ బైక్ కూడా రోడ్డు మీద పడిపోయింది, మాకంటే ముందు వెళ్ళినటువంటి వెహికల్ కొట్టిందా లేకపోతే ఇంకేదో రకమైన అతనికి ప్రమాదం జరిగిందా మాకు తెలియదు, కానీ ఆల్రెడీ అక్కడ బైక్ ఉంటుంది, కిందకి పడిపోయి బైక్ ఉంది కాబట్టి మాకు తెలియలేదు, ఆ బైక్ మీద గుండా మా బస్సు వెళ్ళింది, ఆ బస్సు 200 మీటర్ల పాటు ఆ బైక్ని లాక్కుంటూ పోయింది, లాక్కుంటూ పోవటం వల్ల రాపిడి జరిగి ఆ బైక్ సంబంధించినటువంటి పెట్రోల్ ట్యాంక్ లీక్ అయ్యి పెట్రోల్ కింద పడి ఆ రాపిడికి నిప్పంటుకుని ఆ విధంగా బస్సు తగలపడిపోయింది. కానీ మేము ఆ బైకర్ని గుద్దలేదు అని చెప్పి చాలా స్పష్టంగా ఆ డ్రైవర్ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎస్పీ విక్రాంత్ పాటిల్ అన్ని కోణాల్లో మేము దర్యాప్తు చేస్తాం, ఈ డ్రైవర్ చెప్పింది వాస్తవమా కాదా అనేది కూడా వెలుగులోకి తీసుకొస్తాం. ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ అనేది చాలా సీరియస్గా స్టార్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 16 బృందాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 10 బృందాలేమో అక్కడ ఏవైతే 20 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది, సజీవ దహనమయ్యారు. అంటే రక్తపు ముద్దల్లాగా మాంసపు ముద్దల్లాగా మారిపోయినటువంటి పరిస్థితి, అసలు గుర్తుపట్టలేనటువంటి స్థాయిలో ఉంది. అయితే ఆ ఏ మృతదేహం ఏ కుటుంబానికి సంబంధించో తెలుసుకోవడం కోసం DNA పరీక్షలు చేస్తాం, దానికోసం 10 బృందాలు. అలాగే ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు, అసలు ఏ టైంలో జరిగింది, ఎలా జరిగింది, డ్రైవర్ చెప్పింది నిజమా కాదా, ఇవన్నీ వెలుగులోకి తీసుకురావడం కోసం 4 బృందాలు పనిచేస్తాయి. అలాగే రసాయనిక విశ్లేషణ కోసం ఇంకొక 2 బృందాలు పనిచేస్తాయి. మొత్తం 16 బృందాలు ఏర్పాటు చేస్తాం. అతి త్వరలోనే అన్ని కోణాల్లో దర్యాప్తు జరిపి విచారణ జరిపి వాస్తవాలు వెలుగులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. కానీ ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగిందో అప్పటి నుంచి కూడా ఒకటే వార్త, డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగింది, బస్సు డ్రైవర్ ఆ బైక్ని గుద్దేశాడు, ఆ బైక్ని ఢీకొట్టిన తర్వాత ఆ బైక్ పూర్తిగా అతను ఆ బైక్తో సహా కిందకి బస్సు కిందకి వెళ్ళిపోయాడు, అప్పుడు పెట్రోల్ లీక్ అయింది, ఇట్లా జరిగిందని చెప్తా ఉన్నారు ప్రమాదం. కానీ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్న తర్వాత ఇద్దరు పోలీసుల దగ్గర ఉన్నారు, వాళ్ళు చెప్పేది మాత్రం బైక్ మీద పోతున్నటువంటి వ్యక్తిని బస్సు ఢీ కొట్టలేదు అని చెప్తా ఉన్నారు. మరి వాస్తవాలు ఏంటనేది అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది.